హాయ్ అండి, నమస్తే. Welcome back to Sweet Mom's Cooking and Beauty Tips. నేను మీ స్వాతి. ఇవాల్టి వీడియోలో నేను ఆలు ఫ్రై అంటే ఆలు ఉల్లికారం వేపుడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. దీన్ని బంగాళదుంప ఉల్లికారం అని కూడా అంటారు. సో దీనికి మనం ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా మనం ఉడికించి బంగాళదుంపను తీసుకోవాలి. అంటే ఆలుగడ్డని ముందుగానే ఉడికించి పెట్టుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకుని ఉడికించుకోవాలి. అలాగే మనం ఉల్లికారం అని చెప్పుకున్నాం కదా, సో ఉల్లికారం ప్రిపేర్ చేసుకోవడానికి 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు తరుక్కొని మిక్సీ జార్లో యాడ్ చేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు స్పైసీకి సరిపడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 5 నుంచి 6 యాడ్ చేసుకున్నాను. మీరు ఒక 5 నుంచి 7 వరకు యాడ్ చేసుకుంటే సరిపోద్ది. మనం దీన్ని ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కోర్స్ బ్లెండ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా మనం మరి పేస్ట్లో చేయకుండా కాస్త కోర్స్ బ్లెండ్గానే వీటిని బ్లెండ్ చేసుకోవాలి. అలాగే మనం ఒక ప్యాన్ని స్టవ్ మీద ప్లేస్ చేసుకోవాలి. అదే ప్యాన్లోకి మనం ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ని కాస్త వేడి కానివ్వాలి. అలా వేడైన నూనెలోకి పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ శనగపప్పు, పావు టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, అలాగే 4 లేదా 5 ఎండుమిరపకాయ చీలికల్ని యాడ్ చేసుకొని ఈ విధంగా వేగనివ్వాలి. అలా వేగిన వాటిలోకి మనం 3 లేదా 4 వెల్లుల్లి రెబ్బలను కాస్త మెదుపుకొని వేసుకోవాలి. అలాగే కాస్త కరివేపాకును కూడా వేసుకోవాలి. తాలింపును కాస్త వేగనించి కరివేపాకును చిటపటలాడనివ్వాలి. ఇలా వేగిన తాలింపులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మనం ముందుగా బ్లెండ్ చేసుకున్న ఉల్లికారాన్ని యాడ్ చేసుకొని దాన్ని ఒకసారి మనం గరిటెతో అంతా తాలింపులో మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మనం ఈ ఉల్లికారాన్ని చక్కగా పచ్చి వాసన పోయే వరకు ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ విధంగా పచ్చివాసన పోయే వరకు మనం వేయించుకుంటే మనం పచ్చిగా బ్లెండ్ చేసుకున్నాం కదా, సో ఆ పచ్చితనం అనేది పోతుందన్నమాట. అలాగే ఇలా వేగిన ఉల్లి మిశ్రమంలోకి పావు టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేసుకోండి. పసుపుని యాడ్ చేసుకున్నాక మరొకసారి గరిటెతో చక్కగా కలుపుకోండి. మనం ఈ మిశ్రమంలోకి కారాన్ని యాడ్ చేసే అవసరం లేదు, ఎందుకంటే మనం కారానికి బదులుగా పచ్చిమిరపకాయని యూస్ చేసాము. అలాగే రుచికి సరిపడ ఉప్పుని యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకోండి. ఇలా అంతటా కలుపుకున్నాక చక్కగా వేగాక ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా బంగాళదుంప ముక్కల్ని యాడ్ చేసుకున్నాక మరొక 2 నిమిషాల పాటు వేయించుకోండి. చూసారు కదా, కూర అంతటా కూడా చక్కగా ఈ విధంగా కలుపుకొని 2 లేదా 4 నిమిషాల వరకు చక్కగా మగ్గించుకోవాలి.
ఈ విధంగా మనం చక్కగా మగ్గించుకోవాలి. ఇలా మనం చక్కగా కలుపుతూ మగ్గించుకోవాలి. చూసారు కదా, అంతే. ఇక స్టవ్ కట్టేసుకొని మనం ఈ కూరని చక్కగా రసంతో పాటు సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఏ విధంగా కుదిరిందనేది కమెంట్స్ రూపంలో తెలియచేయండి. మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి. మీరు గనక నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.